ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన లైవ్ అప్డేట్స్ అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. అస్సలు ఈరోజు లైవ్లో జరిగిన కొన్ని విషయాలు అయితే అబ్బో మామూలుగా కాదండి బాబోయ్. ఎన్ని ఇష్యూస్ తెలుసా అస్సలు. కళ్యాణ్కి రమ్య గురించి మొత్తం నిజం తెలిసిపోయింది. అంటే కళ్యాణ్ అలాగే తనుజ గురించి ఆమె వచ్చిన రోజే ఒక మాట అన్నది, మీ అందరికీ గుర్తుందో లేదో. కళ్యాణ్ తనుజాని అక్కడ ఇక్కడ చేతులేస్తాడు, ఆమె కోఆపరేషన్ లేకుండానే వేస్తాడా, అదే నా మీద కానీ చేతులేస్తే నా కిందేసి పడేసి తొక్కేస్తాను, ఆడ అమ్మాయిలు పిచ్చోడు అన్నట్టు ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది కదా. దాన్ని ఈరోజు ఏం జరిగిందంటే ఆ విషయంలో అటు కళ్యాణ్కి నిజం తెలిసిపోయింది. రమ్య అన్న మాటలు వీడియో ద్వారా చూపిస్తారనమాట. మామూలుగా అయితే మనకి శనివారం ఎపిసోడ్ అంటే ముందుగానే వాళ్ళకి షూట్ చేసేస్తారు కదా, అలాగా కొన్ని ఇన్ఫర్మేషన్స్ అయితే రావడం జరిగింది. వాళ్ళిద్దరిని కన్సెషన్ రూమ్కి పిలుస్తారనమాట, ఈ రమ్యనిను అలాగే కళ్యాణి. కళ్యాణ్ ముందరే ఆ వీడియో అయితే ప్లే చేయడం జరుగుతుంది. అసలు ఆ చూడగానే కళ్యాణ్కి ఎంత షాక్ అయిపోతాడంటే, అంటే నాకు అమ్మాయిలు పిచ్చా, అమ్మాయిలు గోకడమే నప్పానా అన్నట్టుగా. ఆ మాటలు విన్న కళ్యాణ్కి కొంతమంది ఫ్యాన్ బేస్ ఉంటారు కదా, వాళ్ళైతే రమ్య మీద పిచ్చ కోపంగా ఉన్నారనమాట. అయితే ఏం జరుగుతుందంటే ఈవిడ ఆ మాట అన్నది కదా, ఆ విషయము ఎవరికీ తెలీదు, అంటే అది మనకి ఎపిసోడ్లో కూడా వేయలేదన్నమాట. అయితే ఇప్పుడు బిగ్ బాస్ గేమ్ని ఎలా స్టార్ట్ చేశాడంటే, ఇప్పటి వరకు ఒక రకంగా జరిగింది, వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అయినప్పటి నుంచి వేరే లెవెల్ అని చెప్పొచ్చు. టీఆర్పీ రేటింగ్ దూసుకెళ్ళిపోతుంది అనమాట. ఇప్పటి వరకు జరిగిన సీజన్స్ ఒకవైపు అయితే ఇప్పుడు జరుగుతున్న సీజన్ మాత్రం అల్టిమేట్. ఇది ఇంకా బిగ్ బాస్ చరిత్రలోనే ఇంకా అది వేరే లెవెల్ అని చెప్పొచ్చు అనమాట. అయితే ఇష్యూస్ కూడా కొన్ని జరిగాయి, బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ మధ్య మధ్యనే ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి అనమాట, గొడవలు కూడా జరుగుతున్నాయి. ఏంటంటే భరణి ఇమాన్యుల్ కొంచెం క్లోజ్గా ఉంటారు కదా, వాళ్ళిద్దరి మధ్యన ఒక గొడవ జరిగింది. అలాగే ఆయేషాకి రీతుకు మామూలుగానే జరుగుతున్నాయి, ఇంకా జరిగింది. అలాగే తనుజ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కొంచెం దూరం దూరంగా ఉంటున్నారు. ఎందుకంటే కళ్యాణ్ మీద ఇలాంటి నెగిటివిటీ బయట చాలా ఎక్కువైపోయింది అనమాట. అంటే తను మామూలుగా వేస్తున్న అంటే ఎవరికైనా అది కామన్గానే చేతులు వేసి మాట్లాడుతా కొంతమంది ఉంటారు, అలా వేయడము. అయితే తనుజ కరెక్ట్గానే ఉంటుందన్నమాట. తను కళ్యాణ్ ఒకవేళ తన దగ్గరికి క్లోజ్గా మూవ్ అవడానికి వచ్చినా కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఇక కొంతమందికి ఏంది అంటే బయట కూడా దానికి ఎలా అవుతుంది అంటే, తనుజ కరెక్ట్గానే ఉంది, ఈ అబ్బాయి కొంచెం చేతులు వేస్తున్నాడు తనకు అన్నట్టు ఒక నెగిటివిటీ వచ్చింది, తను కరెక్ట్ చేసుకుని తను ముందుకెళ్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇప్పుడేంటంటే కళ్యాణ్ నేను నాగసారు అలాగే రమ్యని ఇద్దరిని పిలిచాడనమాట. పిలిపించి రూమ్లో కూర్చొని పెట్టి మాట్లాడి, ఏంటమ్మా ఈ మాటలు అసలు నువ్వేం చెప్పావు వచ్చిన రోజు, నేను చూడండి నాలో ఒక సరికొత్త గేమర్ని చూస్తారు, బిగ్ బాస్ చరిత్రని మార్చేస్తున్నావు కదా, ఇలాంటి స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నావు ఏంటి నువ్వు అసలు, ఇలాంటి మాటలు మాట్లాడచ్చు, తొక్కేస్తాను పడేస్తాను నారదీస్తాను ఏంటి ఓట్స్ అన్నట్టు చెప్తే ఇక రమ్య మౌనంగా ఉండిపోతుంది అనమాట. ఇక కళ్యాణ్ కూడా అది చూసి షాక్ అవుతాడు. అంతేకాదు వీళ్ళిద్దరికి ఒకసారి చూపిస్తారా, ఆ తర్వాత తనూజాని పిలుస్తాడనమాట. తనూజ కూడా చూస్తుందనమాట.
అంటే ఆ తనూజ మీద చేతులు వేయించుకుంటుంది, ఆమె ఇంట్రెస్ట్ లేకుండానే వేస్తున్నాడు ఆయన అన్నట్టుగా. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఆ చనువుతోనే మనం కొంచెం క్లోజ్గా మూవ్ అవుతాం. ఈ మొత్తం మీద నేను చెప్పాల్సింది ఏందనుకున్నానంటే, రూమ్లోకి పిలిచిన తర్వాత, కన్సెషన్ రూమ్లోకి పిలిచిన తర్వాత రమ్య కళ్యాణ్కి ఆ వీడియో అయితే ప్లే చేయడం జరుగుతుంది. ఒక్కసారిగా రమ్య అది చూసిన తర్వాత ఇంకా మన గేమ్ని మార్చుకోవాలి అని అయితే అనుకుంటుంది. అలాగే కళ్యాణ్ కూడా అనుకుంటాడు, ఓహో బయటకి ఇది ఇంత నెగిటివిటీతో పోయిందా, ఇంకా నా గేమ్ నేను మార్చుకోవాలి అని అయితే. ఇక తనుజ కూడా చూసిన తర్వాత ఇంత ఇదిగా ఉందా, నా గేమ్ నేను ఆడుకోవాలి, ఇంకెవరితోనే అంతగా మూవ్ అవ్వకూడదు, ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టాలన్నట్టుగా తను కూడా అనుకుంటుంది అనమాట. ఒక రకంగా ఇది మంచిగా జరిగింది వాళ్ళిద్దరిని రూమ్ ఆ వీడియో ప్లే చేసి చూపించడం. అంటే రమ్య ఏంటి అనేది ఇప్పుడు కళ్యాణ్కిను అలాగే తనూజకి ఇద్దరికి తెలిసిందనమాట. మొత్తం మీద రమ్యకి పెద్ద షాక్ ఎదురైందని చెప్ప.